Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా తెలుగు ఫోకస్ టీవీ. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అదే ప్రధానంగా కొన్ని దినపత్రికల్లో జగనన్న చేసినటువంటి మోసం పదివేల కోట్లు పైనే అంటూ కూడా కొన్ని కథనాలు అయితే ప్రచురించాయి. అసలు ఏంటి ఏంటి ఆ మోసాలు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పంటల బీమా కంపెనీల ప్రీమియం బకాయిలు పన్నెండు వందల యాభై రెండు కోట్లు, అలాగే అది కట్టకపోతే పరిహారం అందదు కాబట్టి సూక్ష్మ సేద్య పరికరాల అమ్మి కంపెనీలకు బకాయిలు పదకొండు వందల డెబ్బై కోట్ల రూపాయలు చెల్లించకపోతే రైతులకు పరికరాలు అందవు. అలాగే రబీ ధాన్యం రైతులకు బకాయిలు పదహారు వందల తొంభై కోట్లు ఇవ్వకపోతే ఖరీఫ్ పెట్టుబడులకు ఇబ్బందే కాబట్టి వ్యవసాయ ఉద్యాన రైతులకు బకాయిలు కూడా ఉన్నాయని పద్దెనిమిది వందల అరవై ఐదు కోట్లు ఉన్నాయని, లేదంటే పథకాలు అమలు చేయడం అనేది కష్టం కాబట్టి అలాగే జగన్ ప్రభుత్వం ఘనకార్యం ఇదనేసి కూడా చెప్తున్నారు. వ్యవసాయ అనుబంధాలకు సంబంధించినటువంటి శాఖలతో పాటుగా ఆ పౌర సరఫరాల శాఖకు సంబంధించి పరిధిలో ఉన్నటువంటి సుమారు పదివేల కోట్లకు పైగా కూడా బకాయిలు పెట్టారనేసి చివరకు రైతులకు ధాన్యం ధాన్యం డబ్బులు కూడా ఇవ్వకుండా తన ఇంట గుత్తేదారుల కోసం సర్కారు ఖజానా ఖాళీ చేసిందనేసి కూడా చెప్పుకొస్తున్నారు. మూడేళ్ల పాటు సూక్ష్మ సేద్యాన్ని అటకెక్కించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చివరికి రెండేళ్లుగా అంతంత మాత్రానే అమలు చేసిందని కూడా చెప్పుకొస్తున్నారు. దానికి సంబంధించి పదకొండు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని కేంద్ర ప్రా కేంద్ర ప్రయోజిత పథకాలను కూడా రాష్ట్ర వాటా ఇవ్వకపోగా, అంటే కేంద్రం నుంచే వచ్చేటువంటి ఏవైతే పథకాలు అంటే సీసీ రోడ్డు, సీసీ మన సర్పంచులు రోడ్లు వేస్తూ ఉంటారు, సీసీ రోడ్లు, ఇలాంటి గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా కేంద్ర నిధులు, ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రాష్ట్ర నిధులు కూడా కేటాయించడం జరుగుతుంది. అయితే దీంట్లో కేంద్ర నిధులు కలిపి పద్దెనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలకు పైగా మళ్లించారనేసి కూడా చెప్తున్నారు. ఎంత పెద్ద ఎత్తున కూడా బకాయిలు ఉన్నాయనేసి ఇప్పుడు నివేదికలు ఇచ్చినటువంటి అధికారులే చెప్తున్నారని, ఆ యొక్క నెల కిందటి వరకు కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిధులు విడుదల చేస్తుందని వెనకేసుకొస్తూ ప్రకటనలు ఇవ్వడం జరిగింది, మనం చూసాము కూడా అని కూడా చెప్పుకొస్తున్నారు. అదొక గమనార్హంగానే కూడా చెప్తున్నారు. అయితే పంటల బీమా ప్రీమియం ఏదైతే ఉందో అది మొదలుకొని పశు నష్టపరిహారానికి సంబంధించి కావచ్చు, లేదా సున్నా వడ్డీ రాయితీ లాంటి తదితర పథకాల వరకు కూడా మనం చూసినట్లయితే ఇదే రీతిలో వ్యవహరిస్తుంది గత ప్రభుత్వం అనేది కూడా చెప్తున్నారు. ఇప్పుడైనా సరే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం బకాయిలన్నీ కూడా కలిపి లెక్కల వల్లే వేసామనేసి కూడా చెప్తున్నారు. అయితే వ్యవసాయ శాఖలో మూడు వేల కోట్లకు పైగా ఏంటి వ్యవసాయానికి సంబంధించి మూడు వేల కోట్లు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే వ్యవసాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి మొత్తం బకాయిలు మూడు వేల కోట్లకు పైగా ఉన్నాయని, ఇందులో బీమా సంస్థలకు రాష్ట్ర వాటా ఏదైతే ఉంటుందో, అంటే బీమా సంస్థలు అంటే మనం ఇన్సూరెన్స్ చేసినటువంటి సంస్థల నుండి రాష్ట్ర వాటా, అలాగే రైతుల వాటా కింద పదకొండు పన్నెండు వందల యాభై ఒక కోట్ల రూపాయలు జమ చేయాలి. దీన్ని విడుదల చేస్తున్నామంటూ కూడా డిసెంబర్లోనే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారుకు వంత పాడినటువంటి వారు అయితే నేటికి కూడా ఇవ్వలేదనేసి కూడా చెప్తున్నారు. ఇక కేంద్ర ప్రాయోజిత పథకాల కింద రాష్ట్ర పథకాల కింద చెల్లించాల్సినటువంటి మొత్తం ఏదైతే ఉందో పదమూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఆర్కేవివై ఆర్కేవివై ఇతర పథకాల కింద చెల్లించాల్సినటువంటి మొత్తం మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఉందనేసి, ఇక విత్తన రాయితీల కింద మనం కనుక చూసినట్లయితే మొత్తం ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు బకాయిలు ఉండగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యకాలంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఇవ్వాల్సింది నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు అని కూడా తేల్చారు. అయితే వ్యవసాయ యంత్ర పరికరాలు రాయితీ కింద అంటే వ్యవసాయానికి కావాల్సినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ట్రాక్టర్ కొనుక్కోవాలి, లేదా వ్యవసాయానికి సంబంధించిన ఏదైనా అధునాతనమైనటువంటి టెక్నాలజీకి సంబంధించిన పరికరాలు ఏవైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి ఆ ఐటమ్స్ కొనుక్కునేటప్పుడు అటువంటి వాటికి రాయితీ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఆ రాయితీ ఏదైతే ఉందో వ్యవసాయ యంత్ర పరికరాలకు సంబంధించినటువంటి రాయితీ కింద కూడా నలభై కోట్లతో పాటు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఎవరైతే రైతు కుటుంబాలు ఉంటారో వారికి సాయం కూడా నిలిచిపోయిందనేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎరువులకు సంబంధించినటువంటి మొత్తం రెండు వందల యాభై కోట్ల వరకు కూడా ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంది. అయితే రైతు భరోసా కేంద్రాలు, ఫైబర్ నెట్టు, ఇక విద్యుత్ ఛార్జీలు, స్మార్ట్ టీవీల పేరుతో యాభై కోట్ల బకాయిలు కూడా పడిందనేసి కూడా చెప్తున్నారు. అయితే రబీ కరువును సంబంధించి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండేది, కానీ అది కూడా చెల్లించలేదని కూడా చెప్పుకొచ్చారు. ఇక ఉద్యాన శాఖలో సూక్ష్మ సేద్య బకాయిలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే పదకొండు వందల అరవై ఏడు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు చెల్లించలేదనేసి కూడా చెప్తున్నారు. అంటే ఉద్యాన శాఖలో మొత్తం పదహారు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారనేసి కూడా చెప్తున్నారు. ఇందులో సూక్ష్మ సేద్యం బకాయిల కింద అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం ఆ ఆ సంవత్సరానికి ఐదు వందల అరవై పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు చెల్లించలేదనేసి కూడా అలా బకాయిలు ఉన్నాయనేసి కూడా చెప్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఇక్కడ ఆరు వందల ఆరు పాయింట్ యాభై కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. అయితే ఆయిల్ ఫామ్ రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు అంటే ఎంఐడిహెచ్ అలాగే ఆర్కేవివై పథకాల కింద ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు కూడా రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఉన్నాయనేసి కూడా దాన్ని కూడా చెల్లించలేదనేసి కూడా చెప్తున్నారు. అలాగే రైతులకు రాయితీల కింద విడుదల చేయకుండా సతాయించారనేసి కూడా చెప్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు. దానికి సంబంధించి ఇక పశు సంవర్ధక శాఖకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఐదు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఇందులో బ్యాలెన్స్ అంటే బకాయిలు కూడా ఉన్నాయనేసి, అంటే పశు సంవర్ధక శాఖ పరిధిలో వచ్చేటువంటి అంటే పశు నష్ట పరిహారం అంటే పశువులు ఏదైనా చనిపోయినప్పుడు కావచ్చు, వాటికి పరిహారం కింద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పథకాలు పశువులకు సంబంధించి రకరకాల పథకాలకు సంబంధించి కావచ్చు, పశువు నష్ట పరిహారానికి ఏంటి అంటే పశు చనిపోయినటువంటి పశువులకు ఆ పథకాల కింద నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు కూడా బకాయిలు ఉన్నాయనేసి పంతొమ్మిది వందల అరవై రెండు పథకం కింద అంటే అంబులెన్సుల నిర్వహణకు సంబంధించి ఏదైతే వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు ఉన్నాయో రాజశేఖర రెడ్డి హయాంలో వన్ నాట్ ఎయిట్ సర్వీస్ని ఏదైతే ఆయన ప్రారంభించారో దానికి సంబంధించి నూట పదకొండు కోట్ల రూపాయలు, అలాగే మందులకు సంబంధించి అరవై ఆరు అరవై ఆరు కోట్ల రూపాయలు, వ్యాక్సిన్లకు సంబంధించి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు, మినీ గోకులాలకు అంటే గోకులాల కంటే మినీ గోకు గోశాలలు గోకులాలు అంటే గోశాలలు అంటూ ఉంటాం కదా, దానికి సంబంధించి నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు, గడ్డి అలాగే గడ్డి సంబంధించి పశువులకు వేసేటువంటి గడ్డి కావచ్చు, లేదా కొన్ని రకాలైనటువంటి విత్తనాలు కావచ్చు, దాని అంటే కొంత బలమైనటువంటి పౌష్టికాహారాన్ని విత్తనాల రూపంలో కూడా ఇస్తూ ఉంటారు. దానికి ఇప్పుడు మొక్క వేస్తూ ఉంటారు, వాటిని పెంచి ఆ పశువులకు బాగా పనికి వచ్చేటువంటి, అలాగే దానా కావచ్చు, అంటే తౌడు ఇలాంటివి ఉంటాయి కదా, పోష పౌష్టికాహారాలు, దానికి సంబంధించి సరఫరాలకు సంబంధించి కూడా ప్రభుత్వం భారీ బకాయిలు పడింది. గత ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం కాదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులు దాటింది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సహకార సంఘాలకు సంబంధించి ధాన్యం కొనుగోలు కమిషన్ బకాయిలు కూడా తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఉన్నాయని ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి సహకార పరిమితి సంఘాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కమిషన్ చెల్లిస్తారు. దీనికి గాను పౌర సరఫరాల సంస్థ నుంచి కూడా రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఉన్నట్లుగా కూడా లెక్కలు తేల్చుతున్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుంచి కూడా అంటే మధ్యకాలంలో అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుండి కూడా ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య అంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య అంటే ఎలక్షన్స్ బిఫోర్ వరకు కూడా ఈ మధ్య సేకరణటువంటి మధ్య సేకరణకు సంబంధించి ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉందనేసి కూడా సహకార సంఘాలు అలాగే కంప్యూటరీకరణకు సంబంధించినటువంటి నలభై కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్నాయనేసి కూడా చెప్పుకొచ్చారు. అలాగే వడ్డీ రాయితీకి సంబంధించి అంటే రైతులకు సున్నా వడ్డీ పథకాలని లేదా ఉచిత వడ్డీ పథకాలు లేదా కొంత తక్కువ పర్సెంట్ పావలా వడ్డీ ఇలాంటివి ఇస్తూ ఉంటారు, లేదా వడ్డీ రాయితీలు ఇలాంటి పథకాల రూపంలో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీ మొత్తం కూడా నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఉందనేసి ఇంటిగ్రేటెడ్ కోఆపరేషన్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకి సంబంధించి దీని కింద కూడా ఎన్సిడిసి నుంచి కూడా విడుదలైనటువంటి నిధుల్లో ఇంకా ఖర్చు చేయాల్సినటువంటి రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వ ఖాతాలని, అంటే ఇది ఖర్చు చేయకుండా, అంటే ఇక ఏదో ఒక స్కీమ్కి ఈ పథకాలను మళ్లించి ఇవ్వాల్సినటువంటి వారికి ఇవ్వకుండా ఏదో ఈయన సంక్షేమ పథకాలకు సంబంధించి అలా మళ్లించారని కూడా చెప్పుకొస్తున్నారు. సరే, అవన్నీ మళ్లించారు, ఇంత అప్పు చేశారు, ఇన్ని బకాయిలు అయితే పెండింగ్ పడ్డాయి అనేసి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఏదైతే ఇక్కడ మన ఎన్సిడిసి ఎన్సిడిసి నుంచి విడుదలైనటువంటి నిధుల్లో కూడా ఇంకా ఖర్చు చేయాల్సినటువంటి ఆ పథకానికి సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అలాగే ప్రభుత్వ ఖజానాలో ఉండిపోయాయి, రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు ఉండిపోయాయి అనేసి కూడా చెప్పుకుంటే దాన్ని వారికి వినియోగించాల అనేది కూడా చెప్తున్నారు. ఇవన్నీ ఇలా పక్కన పెడితే వ్యవసాయ మౌలిక సౌకర్యాల నిధి కింద కూడా గోధుమలు నిర్మాణానికి కావచ్చు మూడు వందల పదమూడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పనులు చేస్తే రెండు వందల నలభై కోట్లు చెల్లించారనేసి కూడా, అంటే పనులు ఎక్కువ చేశారు కానీ చెల్లించింది మాత్రం మూడు వందల పదమూడు కోట్ల రూపాయల పనులు చేస్తే చెల్లించి మాత్రం రెండు వందల నలభై కోట్లు మాత్రం చెల్లించేస్తారని, ఇవన్నీ కూడా వైసీపీ గుత్తేదారులు, అందులోనూ వైసీపీ నేతలకు సన్నిహితులుగా ఉన్నటువంటి వారు వాళ్ళకి పనులు కావడంతో ఆగ మేఘాల మీద చెల్లించేశారని కూడా చెప్పుకొస్తున్నారు. అలాగే పౌర సరఫరాల సంస్థలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బాకీలు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే పౌర సరఫరా శాఖను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు ఉన్నప్పుడు అప్పులమయంగా మార్చేసిందని, గత ఐదేళ్లలో సుమారు ఇరవై వేల కోట్ల అప్పులు తెచ్చి వీటితో కలిపి సంస్థ మొత్తం కూడా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు పైమాట అనేసి కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు అధికారికంగా అధికారులు చెప్పినటువంటి లెక్క ప్రస్తుత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంటే బయట తీసుకొచ్చినటువంటి దాని ప్రకారం చూస్తే అయితే ధాన్యం రైతులతో పాటు సరఫరాదారులకు తే చెల్లించాల్సినటువంటిది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉందని, ఇందులో ధాన్యం బకాయిలు పదిహేడు వందల కోట్ల రూపాయలు వాటికి సాధ్యమైనంత త్వరలో కూడా ఇవ్వకపోతే ఎనభై మూడు వేల మంది రైతులు ఖరీఫ్ సాగులో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారనేది కూడా తెలుస్తుంది. అలాగే సోమవారం నిర్వహించినటువంటి మీకోసం ఫిర్యాదుల పరిష్కారంలో వ్యవస్థలో అధిక శాతం వినతులు ధాన్యం రైతుల నుంచి కూడా వచ్చాయి. అంటే ఏదైతే ఇప్పుడు కొత్తగా ఫిర్యాదులు చేసుకోండి అనేసి వచ్చాయో దాంట్లో ఎక్కువగా కూడా రైతులకు సంబంధించే ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయని, ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచి కూడా ఎక్కువ మంది ఫిర్యాదులు వచ్చాయని, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా అన్నదాతలను ఇబ్బందులకు పెట్టినటువంటి ప్రభుత్వం అనేసి కూడా వారి దృష్టికి కూడా తీసుకొచ్చారు. కానీ వాళ్ళు ఏం కూడా స్పందించలేదన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగనన్న గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అంటే సంక్షేమ పథకాల మీదనే పెద్దపీట వేసింది. కానీ ఏ రంగానికి సంబంధించినటువంటి ఆ రంగాన్ని ఆదుకోవడంలో లేదా ఆ రంగానికి సంబంధించినటువంటి నిధుల్ని వాళ్ళకి కేటాయించడంలో కూడా ఎక్కడా కూడా సక్సెస్ కాలేదని కూడా చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మనం చెప్పినటువంటి మొత్తం పథకాలకు అంటే ఏవైతే మొత్తం బకాయిలు పడిందో గత ప్రభుత్వం, ఆ బకాయిల్లో ఎవరెవరికి ఎంతెంత ఇప్పుడు రైతులు కావచ్చు, లేదా కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా పౌల్ట్రీ రంగానికి సంబంధించి కావచ్చు, వ్యవసాయ రంగానికి సంబంధించి అనేక రంగాలకు సంబంధించి ఎక్కడైతే బకాయిలు ఉన్నాయో అని చెప్తున్నారో వారందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు బకాయిలు ఉన్నాయా లేదని మీకే అర్థమైపోతుంది. ఒక రైతుకి ఏదైనా పశువు మరణించినప్పుడు అతనికి రావాల్సినటువంటి నష్టపరిహారం ఏదైతే అందిందా లేదా అనేది కూడా అతనే అతను చూసుకుంటే అతనికి అర్థమైపోతుంది, అంటే ఇచ్చారా లేదా అనేసి. ఇది ఒకటి ఉంది, మనకు ఒక నష్టపరిహారం కింద ఇది రావాలి, అది ఇచ్చిందా లేదా ప్రభుత్వాన్ని మీకు మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా అనేకమైనటువంటి జగనన్న సర్కారు గతంలో ఇచ్చినటువంటి ఏవైతే సంక్షేమాలకు నవరత్నాల పేరుతో తప్పితే ఉన్నటువంటి వాటిని ఏవైతే ప్రభుత్వం తప్పనిసరిగా అమలు చేయని వ్యవసాయ రంగానికి సంబంధించి కావచ్చు, లేదా పౌల్ట్రీ రంగానికి సంబంధించి అనేక రంగాలకు సంబంధించి వాటిలో ఉన్నటువంటి మొత్తం డబ్బును అంతా కూడా సంక్షేమం పేరుతో పనిచేశారు. ఇక అప్పులు తెచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఇన్కమింగ్ సోర్స్ లేకుండా అవుట్ గోయింగ్ అంటే మనకు సంపాదన లేకుండా ఖర్చు మనం చేసుకుంటా పోతే అప్పులు పెరుగుతాయి, కానీ సంపాదన నిల్లైనప్పుడు అప్పులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తరహాలనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మొత్తం ఇలా చేసిందనేసి కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొత్తం లెక్కలను కూడా ఇప్పుడు అధికారుల దగ్గర నుండి సేకరించి పదివేల కోట్లకు పైగా ఇక్కడ అప్పులు అనేక ఓన్లీ ఎక్కువ శాఖలు కాదు, కొన్ని శాఖల్లో ఉన్నటువంటి వాటిని బేస్ చేసుకొని తెలుగుదేశం పార్టీ చెప్పుకొచ్చింది. ఇందులో వ్యవసాయ శాఖకు సంబంధించి కావచ్చు, విద్యా ఉద్యాన శాఖకు సంబంధించి కావచ్చు, పశుసంవర్ధక శాఖకు సంబంధించి, పౌర సరఫరాలకు సంబంధించి, సహకార శాఖలకు సంబంధించి మాత్రమే, అంటే కేవలం ఒక ఐదు శాఖలకు సంబంధించి మొత్తం పదివేల కోట్లకు పై మాటే అప్పులు చేసి ఆ అప్పులను చెల్లించలేక అవి బకాయిలు అప్పుల్లాగా అలాగే బకాయిలతోనే ఉండిపోయాయనేసి కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన మేము ప్రజలకు అన్నీ చేసాం, ప్రతిదీ కూడా ప్రజల దగ్గరికే తీసుకొచ్చాం, మేము సచివాలయాలు కట్టించాం, సచివాలయ ఉద్యోగాలు ఇప్పించాం, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాం, ప్రతి ఇంటికి కూడా పారదర్శకంగా అంటే ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా మీ ఇంటి వద్దకే ప్రతి పథకాన్ని కూడా తీసుకొచ్చామని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సరే ఇన్ని శాఖల్లో వ్యవసాయానికి సంబంధించి కావచ్చు, ఉద్యాన శాఖకి సంబంధించి కావచ్చు, లేదా పశు సంవర్ధ శాఖకు సంబంధించి కావచ్చు, పౌర సరఫరాలకు సంబంధించి కావచ్చు, సహకార శాఖలకు సంబంధించి ఈ ఏ శాఖలో అయినా సరే ఇంత అప్పులు తెచ్చి అక్కడ సంక్షేమం పేరుతో పంచారా, లేకపోతే ఈ అప్పులు కూడా ఇక్కడ ఈ శాఖలకు సంబంధించి కూడా ఎవరికైతే బిల్లులు చెల్లించారో అంటే అదంతా కూడా వైసీపీకి సంబంధించినటువంటి గుత్తేదారులు అంటే ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించి వాళ్ళ అనుచరులు వాళ్ళకు మాత్రమే చెల్లించారనే ఒక మొత్తం అంటే వాళ్ళకి వచ్చిందా లేదా అనేది కూడా ఆటోమేటిక్గా ప్రజలకు కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే మీ గ్రామంలో ఉన్నటువంటి ఒక నేతే వైసీపీ పార్టీకి పనిచేయచ్చు కొంత కీలకంగా, అతనికి ఏదైనా పని చేస్తే అతనికి వచ్చిందా లేదా అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి రిమైనింగ్ అంటే వ్యవసాయం చేసేటువంటి రైతులు కావచ్చు, లేదా పశువులు పెంపకం ద్వారా కూడా అంటే పాల ఉత్పత్తి ఇలాంటి ద్వారా కూడా పోషించిన వారికి సంబంధించి కావచ్చు, సహకార రంగం ఇలా అనేక ఇంకా రేషన్ లాంటి ఇది పౌర సరఫరాలకు సంబంధించి నిత్యావసర సరుకులకు సంబంధించి కావచ్చు, ఇటువంటివి ఏవైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ శాఖల్లో మీకు వచ్చాయా లేదా అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఈ లెక్కలన్నీ కూడా అధికారుల దగ్గర తెప్పించుకొని పూర్తిగా చూస్తుంది కాబట్టి దీనికి సంబంధించి ఇక ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ఏ విధంగా ముందుకెళ్తుంది, అయితే గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా సవరించుకొని అటువంటి తప్పులు పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం కూడా మంచి చేయాలి ప్రజలందరికీ కూడా ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అలాగే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కావచ్చు, రాజధాని కట్టడంలో కావచ్చు, పోలవరం కట్టడంలో కావచ్చు, అనేక విధాలా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని కూడా మనం అందరం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవి మనకు అనేక ప్రధానమైనటువంటి దినపత్రికల్లో వాటిలో రావడం ఈ కథనం మనం బేస్ చేసుకొని చెప్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి, నారా లోకేష్ గారికి సంబంధించి, ఇక రేవంత్ రెడ్డి, కేసీఆర్, ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీకి సంబంధించి కూడా వారికి సంబంధించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ని ఇక మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మీ అందరూ కూడా నా మంచి సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.